అందరికీ నమస్కారం అండి సబ్స్క్రైబర్లు అందరికీ కూడా. ఈరోజు మనం అంటే ఈరోజు కనుమ రోజు అండి. కనుమ రోజు షూట్ చేస్తున్న ఈ వీడియో అయితే. కనుమ రోజున కోనసీమలో అంటే తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా రెండు జిల్లాల్లో కూడా మ్యాక్సిమం జరుగుతుందండి. అత్యంత అంగరంగ వైభవంగా జరిగే ప్రభల తీర్థానికి అయితే మనం అయితే ఇప్పుడు వెళ్ళబోతున్నాం. ఇప్పుడు మాదైతే పాలకొల్లు కాబట్టి పాలకొల్లు నుండి అయితే స్టార్ట్ అయ్యాము. ఇది ఎలా జరుగుతుంది, ఎంత అంగరంగ వైభవంగా జరుగుతుంది, అసలు ప్రభ అంటే ఏమిటి, ప్రభను ఎలా తయారు చేస్తారు, ఎన్ని నుంచి తెస్తారు అనే స్టోరీని ఈరోజు మీకు అయితే చూపించడానికి అయితే నేను వెళ్తున్నానండి. ఇది పాలకొల్లు నుండి జగ్గన్నపేట అయితే వెళ్తున్నాం మేము ఇప్పుడు. జగ్గన్న తోటలో ఎంతమంది అయితే ఉన్నారో కింద కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ అయితే చేయండి. ఇంకా నెక్స్ట్ అంతా కూడా వీడియో షూట్ చేసి పెడతాను, ఎక్కడ ఎలా జరుగుతుంది ఏంటి అనేది అందరూ కూడా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి.
అందరికీ నమస్కారం.
నువ్వు ఈ బండి వస్తుంది అడుగుతూ.
శ్రీమాత్రే నమః. జై శ్రీరామ్. నా యూట్యూబ్ ప్రేక్షకులకు అలాగే ప్రేక్షకు సబ్స్క్రైబర్లందరికీ కూడా భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. అయితే పండగ జరిగి చాలా రోజులు అయిన తర్వాత ఈ వీడియోని అయితే చేస్తున్నానండి. దీనికి ఎవరు వేరే విధంగా అనుకోకండి. కొన్ని కారణాల వల్ల ఈ వీడియో అనేది అప్లోడ్ చేయడం అవ్వలేదు. కానీ ఈ యొక్క ప్రభల తీర్థం గురించి అంటే కనుమ రోజున ప్రభల తీర్థం జరుగుతుంది కదా, మీరు యూట్యూబ్లో చూస్తే చాలామందికి అర్థమై ఉంటుంది.
మనం ఇప్పుడైతే చించినాడ బ్రిడ్జ్ ఎక్కబోతున్నాం ఫ్రెండ్స్. మీలో ఎంతమంది చించినాడ చేశారో లేక పరిసరాల్లో ఎవరైతే ఉన్నారో కింద కామెంట్ సెక్షన్లో
ఈ విషయం గురించి అందరికీ చెప్పాలని కాస్త లేట్ అయినా కూడా ఈ వీడియోని అయితే అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది.
మీకు ఇప్పుడు వీడియోలో నేనైతే చూపిస్తున్నాను చూడండి.
అయితే మనం ఇప్పుడు వెళుతున్నటువంటి చోటు జగ్గన్న తోట అన్నమాట.
ఆన్ చేసావా?
ఈ యొక్క తోటకు వెళ్ళడానికి మేము పాలకొల్లు నుంచి అయితే బయలుదేరుతున్నాం. పాలకొల్లులో ఉంటాం కాబట్టి పాలకొల్లు నుండి వెళ్ళేవారందరూ కూడా చించినాడ బ్రిడ్జ్ మీద నుంచి అయితే వెళ్తూ ఉంటారండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్నది ఈ చించినాడ బ్రిడ్జి. పూర్వం ఈ బ్రిడ్జి లేనప్పుడు అంతర్వేది తీర్థానికి కానీ మరి గోదావరి అవతలకి వెళ్ళడానికి లాంచీలు లాంటివి వాడేవారండి. మీరు ఇప్పుడు చూస్తున్నట్టయితే కనుక మనం ఎంతో ఈజీగా ఈ గోదావరి అనేది ఈ బ్రిడ్జ్ ద్వారా 15 నిమిషాల్లో మనం రాజోలు అటు సైడ్ అంటే గోదావరి అవతలకైతే చేరుకోవడానికి చాలా సులువుగా అయితే మార్గం అయితే ఉంటుంది. మీలో ఎంతమంది ఈ జగ్గన్నతోట ప్రభల తీర్థానికి విజిట్ చేశారో, లేక ఈ చించినాడ గురించి తెలిసిన ప్రభల తీర్థం గురించి జరగడం తెలిసిన మీరైతే కింద కమెంట్ రూపంలో అయితే నాకైతే తెలియచేయండి.
తీసాను రా, పోతున్నా కవర్ చేస్తా.
మీరు ఇప్పుడు చూస్తున్నట్టు ఇదంతా కూడా గోదావరి. వీళ్ళందరూ కూడా ఎక్కడెక్కడి నుండో వచ్చారు పండగలకు. తెలిసిందే కదండి, మన యొక్క కోనసీమ అంటే ప్రత్యేకంగా సంక్రాంతికి చాలా విలువ ఉంటుందని చెప్పేసి ఈ యొక్క సంక్రాంతి పండుగ కొత్త అల్లుళ్ళతో ప్రతి ఒక్క సందడి ఆడుతూ ఉంటారు. అయితే ఇక్కడ కోడి పందాలని అలాంటివి జరుగుతూ ఉంటాయి మన సైడ్. అవన్నీ చూడడానికి ఎక్కడెక్కడి నుంచో జనం అయితే వచ్చారు. చాలా ట్రాఫిక్ అయితే ఉందండి. కానీ అలాగే వెళ్ళారు. మీకు మీరైతే చూస్తారు కదా ప్రభల తీర్థానికి ఎంత ట్రాఫిక్లో అయితే మనం వెళ్ళాము.
ఆపేనా?
అయితే ఈ యొక్క ప్రభల తీర్థం గురించి మీకు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా మీకు క్లియర్ కట్గా అయితే చెప్తాను.
ఏ ఆపలే పంచలు కొట్టానా?
మీ ఎక్కడా కూడా స్కిప్ కాకుండా అయితే చూడండి. మనం చూసారు కదండి ఎంత దూరం వెళ్ళాలి అని చెప్పేసి నేనైతే ఇలాగ మీ అందరికీ కూడా చూపిస్తూ ఉన్నాను. ఇటు సైడ్ వెళ్తాము ఏంటి అని. వీడియో మాత్రం ఎవరు ఫస్ట్ నుంచి లాస్ట్ కాకుండా స్కిప్ కాకుండా అయితే చూడండి. మనకి ఇంకా జగ్గన్నతోట 12 కిలోమీటర్లు ఉందండి.
అదే దేనికని
అంటే చించినాడ నుంచి దాటిన తర్వాత ఈ మార్గంలోనే మనకు సంక్రాంతిలో భీమవరం మావుళ్ళమ్మ తీర్థం అయితే ఎంత అత్యంత అంగరంగ వైభవంగా జరుగుతుందో, అలాగే శివపూరులో ఉండే కుంతలేశ్వరి పరమేశ్వర అమ్మవారి జాతర కూడా అంతే అత్యంత అంగరంగ వైభవంగా జరుగుతుంది.
ఎవరితో
జాగ్రత్త.
ఈ యొక్క గుడిని కూడా మీకు చూపిద్దామని చెప్పేసి ఇక్కడ చిన్న వీడియో అయితే తీయడం అయితే జరిగింది.
ఆన్ చేసాను. ఇటు అటు అటు మామూలుగా తీయాలి లైటింగ్.
ఇదంతా కూడా లైటింగ్తో నిండి ఉంటుంది.
అది
అమ్మవారి యొక్క గుడి చిన్నదైనా సరే నెలల పాటు చేస్తూ ఉంటారు ఈ జాతర.
ఆ గుడి అది ప్రభలేకండి. ప్రభలు దండం పెట్టుకుందాం.
అయితే ఇక్కడ అమ్మవారిని దర్శనం చేసుకుని మనం
వచ్చేద్దాంలే.
వచ్చినాక ఎత్తేస్తారు కదా, తీసుకొచ్చేస్తారు కదా.
వెళ్ళినప్పుడు అమ్మవారి గుడి దగ్గర కూడా అమ్మవారి ప్రభలు అలాగే మనకు సరుకులు కూడా జరుగుతుంది.
రేపు దండం పెట్టుకుని వద్దాం.
దాన్ని కూడా వీడియో చూపిస్తాను.
ఇలా ఎవరో తీసేస్తారు ఖాళీ.
అయితే సుబ్బారాయుడు షష్ఠికి ఏ విధంగా అయితే చీరలతో మరియు ఖర్జూరాలతో దుకాణాలు అయితే ఉంటాయో, సంక్రాంతి కూడా అదే విధంగా ఇక్కడైతే దుకాణాలు అయితే ఏర్పాటు చేశారండి. చాలా ఆనందం అనిపించింది. చాలా జనం ఉన్నారు. మన సంస్కృతి సాంప్రదాయాలని అందరూ కూడా ఎంతో ఆనందంగా పాటిస్తున్నారని అనిపించింది నాకు ఈ ప్రభలని అందరూ దర్శనం చేసుకుంటున్నప్పుడు. ఎందుకంటే ఎక్కడెక్కడి నుంచో జనం అనేది వచ్చారండి. గుళ్ళోకి వెళ్ళడానికి కూడా ఖాళీ అయితే లేదు. మీకు ఇప్పుడు గుళ్ళోకి వెళ్ళడానికి దర్శనం అవ్వట్లేదని చెప్పేసి బయట నుండి అమ్మవారిని దర్శనం చేసుకున్నాం, ప్రభల తీర్థం మిస్ కాకూడదని. కాకపోతే ఎవరు మేము 3 ఆ టైంకి అయితే బయలుదేరామండి. కాకపోతే 1, 2కే ఏకాదశ రుద్రులందరూ ఒకే చోటన సమావేశం అవుతారని తెలిసింది. నెక్స్ట్ ఇయర్ అయితే కనుక ముందే వెళ్ళాలని అనుకున్నాము. ఇక్కడ మీరు చూస్తున్నది కుంతలేశ్వరి అమ్మవారి యొక్క ప్రభ గుడి ఎదురుగానే దర్శనం అయి ఉంచారు. ఆ పక్కన పార్వతి పరమేశ్వరులు కూడా ఉంచారండి. చూస్తున్నారు కదా.
ఈ విధంగా అయితే ఇక్కడ దర్శనం చేసుకున్న అనంతరం మేమైతే ప్రభల తీర్థానికి అయితే బయలుదేరాము. ఇప్పుడు ప్రభల తీర్థం గురించి మీకు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా చెప్తాను, ఇది అక్కడ కూడా స్కిప్ కాకుండా చూడండి. ఇంతకీ మీలో ఎంతమంది మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారు, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నారా లేదా? మీలో ఎవరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నా లేకుండా సబ్స్క్రైబ్ కాకుండా చూస్తున్నా సరే ప్లీజ్ బెల్ ఐకాన్ యాక్టివేట్ అయితే చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా కమెంట్ చేయండి మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో. అలాగే మీరు లైక్ చేసిన వీడియో వల్ల మరికొంతమందికి ఈ వీడియో అయితే చేరుతుంది. మీరు లైక్ చేయడం వల్ల నాకు ఎంతో హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. సో వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ అయితే చేయండి. అమ్మవారిని అయితే చూశారు కదండి, ఈవిడ కుంతలేశ్వరి అనే ముసలమ్మ అనే పేరు గల అమ్మవారు. ఎవరైనా దర్శించుకుని ఉంటే కనుక నాకు కింద కమెంట్ రూపంలో అయితే కమెంట్ చేయండి. అలా అమ్మవారిని దర్శనం చేసుకుని ఇలా ముందుకు వెళ్తున్నప్పుడు ఆ జగ్గన తోటకి వెళ్ళే ముందర ఇక్కడ మార్గంలో అయితే కనుక ఇలా ప్రభల తీర్థాన్ని కొన్ని ప్రభలను అయితే దర్శనానికి ఆల్రెడీ వచ్చేసాయండి. చెప్పాను కదా 1, 2 కల్లా వెళ్తే కనుక మనకి దర్శనానికి అయితే దొరుకుతాయండి అక్కడ ఏకాదశ రుద్రులు. కానీ అప్పటికే తీసుకొచ్చేసారు. కాబట్టి ఇక్కడ ఉన్న ప్రభలను కూడా మనం దర్శనం చేసుకుని తీర్థం అయితే చూసుకుని వెళ్ళాము. ఇక్కడ నేను ప్రతిదీ కూడా క్లియర్గా తీయాలని చూశాను. మీకు అక్కడ ప్రభల పైన కనిపిస్తుంటాయి చూడండి. ఇక్కడ పర్వతవర్ధని రామలింగేశ్వర స్వామి పొదలాడ నుండి తీసుకొచ్చారంటండి. ఇలాగా ఏ ఊరు నుంచి అయితే తీసుకొచ్చారో, ఏ గ్రామం నుండి అయితే తీసుకొచ్చారో అక్కడైతే వాళ్ళు బ్యానర్ కానీ ఇలాగా పేరు కానీ రాసి పెట్టారు. నేను అవన్నీ కూడా క్లియర్గా తీశాను, కానీ అక్కడ ఉన్న జనం వల్ల ఎన్ని చూడలేదు. చూసారా, పార్వతీ మల్లేశ్వర స్వామి దేవస్థానం మొగలి కుదురు. ఇలా చెప్పాను కదండి 15 గ్రామాల నుండి ఇలా తీసుకొస్తారని. అక్కడ దర్శనం చేసుకున్న తర్వాత ఈ విధంగా మళ్ళీ ప్రజల సందర్శన ప్రార్థనకై ఒక చోటనైతే పెట్టి తర్వాత ఎవరి ఊరికి వారు మళ్ళీ ఆ ప్రభనైతే తీసుకువెళ్ళిపోయి ఆ ఆలయం సమీపంలో అయితే పెడతారు. అయితే జగ్గన తోటలో అయితే ఆలయం లేదు, కానీ మరి చుట్టుప్రక్కల ఉన్న గ్రామాల నుండి కూడా ఆలయాల నుండి బయలుదేరుతాయండి. ఇలా ఒక్కొక్క సంఘం ద్వారా కానీ ఒక్కొక్క గుడి ద్వారా కానీ ఈ ఏకాదశ రుద్రులని ఒకే చోటనైతే సమావేశం అయితే చేస్తారు. అయితే మన జగ్గన తోటలో ప్రభల తీర్థం కేవలం మన కోనసీమ జిల్లాలకే కాదండి, మన దేశానికి గర్వకారణం. ఎందుకంటే రాష్ట్రంలోనే కాదు, దేశంలోనే కాదు, మన కోనసీమలో తప్ప మరెక్కడ ఇటువంటి ప్రభల తీర్థం అయితే జరగదు. అంతట ప్రాముఖ్యత ఉంది ఈ యొక్క ప్రభల తీర్థానికి. ఈ ప్రభల తీర్థం ప్రతి సంవత్సరం జనవరిలో వచ్చే మన కనుమ రోజున జరుగుతూ ఉంటుంది. ఈ ప్రభల తీర్థానికి కేవలం మన కోనసీమ జిల్లాల నుండే కాదండి, ఈ తీర్థం చూడడానికి దేశ విదేశాల నుండి నలుమూల నుండి ప్రజలు వస్తారు. అంతటి అద్భుతంగా జరుగుతూ ఉంటుంది. అలాగే కొత్తపేటలో జరిగేటువంటి మందు కాల్పుకి 2 లక్షల మంది, 3 లక్షల మంది వస్తే ఈ యొక్క ప్రభల తీర్థానికి దానికి రెండింతలు అంటే 5 లక్షల మంది, 6 లక్షల మంది హాజరవుతూ ఉంటారండి ప్రతి సంవత్సరం. ఒక్కసారి ఊహించుకోండి, అంతమంది జనం ఒకే చోటన చూడడం అంటే ఎలా ఉంటుందో.
ఈ తీర్థం ప్రతి సంవత్సరం కనుమ రోజున ఎంతో అద్భుతంగా వైభవంగా జరుగుతుంటుంది. కోనసీమల్లో చాలా ప్రాంతాల్లో ప్రభల తీర్థం జరిగినా సరే మన తూర్పుగోదావరి జిల్లా అంబాజీపేట మండలంలోని మొసలిపల్లి శివారులో ఉన్న జగ్గన తోటలో జరిగే ప్రభల తీర్థానికి మట్టుకి చాలా ప్రత్యేకత మరియు ప్రాముఖ్యత ఉందండి. అలాగే ఎంతో ఘనమైనది కూడా ఈ యొక్క తీర్థం జగ్గన తోటలో జరిగేది. మన కోనసీమ జిల్లాలో ఉన్నటువంటి 15 గ్రామాల నుండి ప్రభలు ఇక్కడికి ఊరేగింపుగా తరలి వస్తాయి. అయితే జగ్గన తోటలో జరిగే ప్రభల తీర్థానికి ఎందుకు ఇంత ప్రాముఖ్యతగా చెప్తున్నానంటే, జగ్గన తోటలో తీర్థం అయితే జరుగుతుంది కానండి, ఇక్కడ ఎటువంటి దేవాలయం కానీ గోపురం కానీ మరి ఏమి ఇక్కడ ఉండదు. కేవలం కొబ్బరి తోటలోనే మాత్రమే ఈ యొక్క పండగను కనుల విందుగా ఎంతో వైభవంగా అద్భుతంగా చేస్తూ ఉంటారు. ఎందుకు ఈ కొబ్బరి తోటలని చేస్తారనే విషయం గురించి మనం చెప్పుకున్నట్టయితే కనుక, పూర్వం లోక కళ్యాణార్థం ఏకాదశ రుద్రులు ఈ కొబ్బరి తోటలోనే సమావేశం అయ్యారని భక్తుల ఒక నమ్మకం. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నారు కదండి, ఒక చిన్న వంతెన మీద నుంచి మన యొక్క ప్రభల తీర్థానికి వెళ్ళాల్సిన జగ్గన తోట దారి ఉంది. ఇంచుమించు ఒక గంట ట్రాఫిక్లో ఉంటేనే కానీ మనం అక్కడికి అయితే వెళ్ళడం జరగలేదు. మన కోనసీమ జిల్లాలో ఆలోచించండి, మన కోనసీమ జిల్లాలో ఒక గంట గంటన్నర ట్రాఫిక్ అంటే ఎంతమంది అక్కడికి హాజరై ఉంటారో చూడండి. మనం ఎంతటి ట్రాఫిక్ అంటే ఈ హైదరాబాద్లోనో అలాంటి బెంగళూరులోనో పెద్ద పెద్ద సిటీల్లో చూస్తూ ఉంటాము. కానీ ఇంతటి ట్రాఫిక్ మనకి కేవలం సంక్రాంతిలోనే, అంటే భోగి సంక్రాంతి కనుమ రోజుల్లో ఉంటుందంటే ఈ యొక్క ప్రభల తీర్థమే దానికి ప్రత్యేకమైన కారణమైందని చెప్పుకోవచ్చు. చుట్టూరు పచ్చని పొలాలతో సూర్యోదయానికి సూర్యాస్తమయంలోని ఎంతో అందంగా ప్రకృతి కనిపిస్తూ ఉంటుందండి. మనం ఇప్పుడు వెళ్తున్న దారంతా కూడా ఆ జగ్గన తోటకి వెళ్ళాల్సిన దారిలో ఉన్నటువంటి పొలాలన్నమాట. చూడండి మన యొక్క ప్రకృతి ఎంత అందమైనదో. చుట్టూరు కూడా పచ్చని పొలాలతో, కొబ్బరి తోటలతో, పైరు గాలితో ఎంతో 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 ఆనందాన్ని కలిగించేటువంటి వాతావరణం అన్నమాట. ఇది వెళ్ళే మార్గ మధ్యలో నుంచి ఇప్పుడు మనమైతే జగ్గన తోటకైతే డెస్టినేషన్ అయితే మనకు వచ్చిందండి. అక్కడ ఒక కిలోమీటర్ నుంచి అయితే ట్రాఫిక్ అయితే ఉన్నది. ఎక్కడ పడితే అక్కడ కార్లు, ట్యాక్సీలు, మరి బండ్లు, ఎవరు దేంట్లో వచ్చారు. కొంతమంది ఆటో ఉన్న వాళ్ళ ఫ్యామిలీలు అందరూ కూడా ఆటోలు అయితే వచ్చేసారండి. చాలా దూరంగా పార్క్ చేసుకునే యొక్క జగ్గన తోటలోకి, ఎందుకంటే మనం తోటలో కంటే రోడ్డు పక్కన పొలాల్లో ఉండే కదండి, సుమారు 1 కిలోమీటర్లు అయితే మనం లోపలికి నడుచుకుంటూ వెళ్ళాలి. అయినా సరే అంత దూరం వెళ్ళాలన్నా సరే ముసలి, ముక్క, చిన్న, పెద్ద అని తేడా లేకుండా ఆ యొక్క స్వామివారిని దర్శనం చేసుకోవాలి ఏకాదశ రుద్రులు అని చెప్పేసి దేశం నలుమూలల నుండి ఎంతమంది వచ్చారో అంతమంది కూడా అలసట లేకుండా చాలా ఓపికతో భక్తితో మన యొక్క సాంప్రదాయాలను పాటిస్తూ ఆ యొక్క రుద్రుని దర్శనం చేసుకోవడం అయితే జరుగుతూ ఉన్నట్టు విషయం అందరూ కూడా గమనించాల్సిన విషయం. చూసారు కదండి ట్రాఫిక్ ఎంత ఉందో. మేము ఈ పక్కనే ఉన్న ఒక ఖాళీ స్థలంలో పార్క్ అయితే చేసుకుని బండి వెళ్ళామండి. అయితే అప్పటి నుండి కూడా అంటే చెప్పాను కదండి ఈ కొబ్బరి తోటల్లో సమావేశం అయ్యారని. అప్పటి నుండి ప్రతి సంవత్సరం కూడా కనుమ రోజున వారు అక్కడే సమావేశం అవుతారని ఒక నమ్మకంతో ఒక్కొక్క గ్రామం నుండి ఒక్కొక్క రుద్రుని చొప్పున అక్కడ ఏకాదశ రుద్రులను జగ్గన తోటలో సమావేశం చేసి ప్రభల రూపంలో మనకు దర్శనం అయ్యేలాగా చేస్తారు. చూసారండి, 1 కిలోమీటర్ లోపలికి వెళ్ళాలని చెప్పాను కదా. ఇలాగ పంటల్లో నుంచి, అరటి తోటల్లో నుంచి మనం అయితే వెళ్ళాలి. ఈ మార్గ మధ్యలో అంటే మధ్య మధ్యలో చిన్న చిన్న రోడ్లు అయితే ఉన్నాయి. చూసారు కదండి. ఇక్కడ మాకు అలసటగా అనిపించి ఒక చోటనైతే ఇలాగా నారింజ రసం అయితే తాగాము. ఇప్పుడు మనమైతే జగ్గన తోటలో ఉన్నామండి. తోటలో ఎంతమందో చూడండి. ఇక్కడ జరగలేని వ్యాపారం అంటూ ఏం లేదు. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళు కూడా ఎవరికి తగ్గట్టుగా వారు తగిన వ్యాపారం కూడా చేసుకున్నారు. చూడండి ఎంతమంది జనం చుట్టూరు కూడా. మేము వెళ్ళేటప్పటికి సాయంత్రం 5 కావచ్చిందండి. అప్పుడు కూడా ఎక్కడా కూడా తగ్గలేనంత జ్వరం. కాకపోతే 1 గంటకి 2ంటికి వచ్చుంటే కనుక లక్షల్లోనే ఈ సంఖ్య అయితే ఉంటుంది. ఇక్కడ ప్రభను ముందుగా మేము దర్శనం చేసుకున్న ప్రభ అయితే ఈ ప్రభనైతే దర్శనం చేసుకున్నామండి.
అలా లక్షలాది సంఖ్యతో ఎంతో అంగరంగ అత్యంత వైభవంగా జరిగిందండి ఈ యొక్క ప్రభల తీర్థం. ఈసారి కూడా ప్రతి సంవత్సరానికి కూడా జనం అంతకంతకు పెరుగుతూనే వచ్చారు తప్ప తగ్గడం అనేది ఎక్కడా జరగలేదు. అయితే ఈ ఏకాదశ రుద్రులు సుమారు 400 సంవత్సరాల క్రిందట అంటే 17వ శతాబ్దంలో వారు సమావేశం జరగడం జరిగిందని పూర్వీకులు మనకి చెబుతూ ఉంటారండి. అప్పటి నుండి ప్రతి సంవత్సరం ప్రభల తీర్థాన్ని ఇక్కడే జరిపించడం ఆనవాయితీగా ఆనాటి నుండి వస్తున్న సాంప్రదాయం. అశరభ శరభ శరభ అంటూ యువకులు శరణఘోషతో ఆ ప్రాంతం అంతా మారుమ్రోగుతూ ఉంటుందండి. చాలా అద్భుతంగా ఉంటుంది అది వినడానికి కూడా. జగ్గన్నతోటలో ప్రభల తీర్థానికి మరొక హైలైట్ ఏంటంటే ప్రతి ఒక్క ప్రభ కూడా మనకి పంట చేనుల నుండి రావాల్సిందేనండి. అది ఎంతటి వందల టన్నుల బరువున్నా సరే ఆ యొక్క ప్రభలను కేవలం భుజాల మీదే కేరింతలతో తీసుకుని వస్తూ ఉంటారు. సుమారు 50 నుండి 100 మందిని ఈ ప్రభ మోయడం జరుగుతుంది. 50 నుండి 100 మంది మోస్తున్నారంటే ఆ ప్రభ ఎంత బరువుగా ఉంటుందో చూడండి. అంతటి బరువున్న ప్రభను కూడా భుజాల యొక్క బరువుతో పంట పొలాల నుంచి త్రొక్కుకుంటూ వెళ్తూ ఉంటారు. అలా పంట ప్రాంతాన్ని అంతా కూడా తొక్కినా సరే అక్కడ ఉన్న రైతులు ఎవరూ కూడా పంట పాడైందని భావించరండి.
తొక్కడం వారు బాధపడరు, ఎందుకంటే ఇది తమ అదృష్టం కింద భావిస్తూ ఉంటారు. అయితే అలా పొలాలు దాటుకుంటూ వెళ్ళిన తర్వాత ఇప్పుడు మీకు నది కనిపిస్తుంది కదండి, దీనికి కౌశిక అనే పేరు ఉంది. ఈ నదికి ఎక్కడి నుండి ప్రభలు వస్తున్నా సరే ఈ కౌశిక అనే పేరు గల నదుల నుండి ప్రభలను దాటుకుని తీసుకురావడం మరొక ఎత్తు. అంటే బ్రిడ్జి ఉన్నా సరే వందల ఏళ్ళ నుండి వస్తున్న సాంప్రదాయాన్ని మీరు చూస్తున్నారు కదా, ఆ బ్రిడ్జ్ అనేది ఉంది. కాకపోతే వందల ఏళ్ళ నుంచి వస్తున్న సాంప్రదాయాన్ని మాత్రమే పాటిస్తూ ఉంటారు. అయితే ఈ యొక్క ప్రభలను సంక్రాంతికి ముందు వచ్చే 10 రోజుల నుండి వెదురు బొంగులతో కొట్టి ఆరబెట్టి వాటిని రకరకాల వస్త్రాలతో, దేవతామూర్తులతో, జెండాలతో, నెమరికలతో ఎంత అంగరంగ వైభవంగా కనుల విందుగా చూస్తున్న కొద్దీ చూసేలాగే ఉండేంతలాగా వాటిని అందంగా తయారు చేస్తారండి కనుమ రోజుకి. మరికొన్ని ప్రభలు ఉన్నాయి, ఇలా రోడ్డు మార్గంలో కూడా వస్తూ ఉంటాయి. చివరికి అన్ని ప్రభలు కూడా ఎక్కడి నుంచి వచ్చినా సరే ఏకాదశ రుద్రుల సమావేశమైన కొబ్బరి తోటలోనే ఉంచుతారండి. ఆ కౌశికా నది నుండి వందలాది మంది యువకులు కేరింతలతో ఆ యొక్క ప్రభను తీసుకురావడం ఖచ్చితంగా ఎవరైనా సరే చూసి తగ్గాల్సిన విషయమే. అంత అద్భుతంగా ఉంటుందన్నమాట ఈ యొక్క ప్రభల తీర్థం. ఈ యొక్క తీర్థానికి ఎలాంటి గుడి గోపురం లేకపోయినా సరే ప్రోగ్రామ్స్ అన్నీ అయితే కూడా ఖచ్చితంగా నిర్వహిస్తూ ఉంటారండి. ప్రతి ఒక్క భక్తులు కూడా తమ కుటుంబ సభ్యులతో, బంధుమిత్రులతో వచ్చి ఈ యొక్క ప్రభను అయితే దర్శనం చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఈ జగ్గన్న తోటలో జరిగే ప్రభల ఉత్సవం గురించి ప్రధాని మోడీ కూడా, అంటే మన పిఎం కూడా ప్రశంసిస్తూ ప్రత్యేకంగా కోనసీమలో ఉన్నటువంటి ప్రజలకు లేఖ రాశారు. ఈ యొక్క ప్రభల తీర్థం కోనసీమ సంస్కృతి సాంప్రదాయాలు, అంటే కోనసీమ సంస్కృతి సాంప్రదాయాలు కాదు, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలకి ప్రతీకగా ఈ యొక్క జగ్గన్న తోటలో ఈ యొక్క తీర్థం జరుగుతుందని దేశానికి గర్వకారణమని మోడీ అన్నారు. 17వ శతాబ్దం నుండి ఈ ఉత్సవాలు నిర్వహించడం చాలా అరుదైన విషయమని ప్రధాని మోడీ తన యొక్క లేఖలో రాయడం జరుగుతుంది. ఏది ఏమైనా సరే ఈ తీర్థానికి దేశ విదేశాల నుండి భక్తులు రావడం సంతోషించదగ్గ విషయం, మన దేశానికి గర్వకారణం. అశరభ శరభ అంటూ ఎంతో శరణఘోషతో జరిగే ఈ తీర్థాన్ని మీలో ఎవరైనా దర్శనం చేసుకున్నారా? ఈ ప్రాంతాల్లో ఎవరైనా ఉంటే గనక, లేకపోతే ఈ యొక్క తీర్థం గురించి తెలిసిన, చూడాలనుకున్న, చూసిన వారైనా సరే నాకు ఏ ఊరు నుంచి చూస్తున్నారో కింద కమెంట్ సెక్షన్ అయితే కమెంట్ చేయండి. అయితే వీడియోకి లైక్ చేయడం అయితే మర్చిపోకండి. అన్నిటికన్నా ముందు మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. కొత్తగా చూస్తున్న వారైనా సరే, సబ్స్క్రైబ్ కాకుండా చూస్తున్న పాత వాళ్ళైనా సరే మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. మీ యొక్క లైక్ నాకు ఎంతో విలువైనది. మీరు లైక్ చేయడం వల్ల మరీ కొంతమందికి తెలియని వాళ్ళకి ఈ వీడియో అనేది వాళ్ళకి వెళ్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. అలాగే ఇప్పుడు ప్రభల తీర్థం అయిపోయి మేము తిరిగి వెళ్తున్నప్పుడు వీడియో అండి ఇది. అప్పుడు కూడా తీసాను. చూసారా ఎంతమంది ఫ్యామిలీస్తో వచ్చారో, పిల్ల పాపలను కూడా, చంటి పిల్లలను కూడా తీసుకొచ్చి ఈ యొక్క దర్శనం చేయించారు. అంటే అంత నమ్మకం అనమాట ఈ యొక్క తీర్థాల గురించి. మనం మీరు చూస్తున్నట్టయితే కనుక ప్రభలు ఎవరి ఊరికి వారు వెళ్ళిపోతున్నాయండి. ఇలా కనుమ రోజున 11 రుద్రులు ఒకే చోట దర్శనమిస్తారు. తర్వాత రోజు అంటే ముక్కనుమ రోజున ఎవరి ఊర్లో ఆ ప్రభను పెట్టి అక్కడ దర్శనం చేసుకుని అక్కడ మరలా తీర్థం అయితే జరుగుతూ ఉంటుందండి. ఇంత ఎలా జరుగుతుంది మన సంక్రాంతిలో కోనసీమ జిల్లాలలో. అందుకే ఎక్కడున్నా సరే సంక్రాంతికి ప్రతి ఒక్క కొత్త అల్లుడు కానీ పిల్లలు కానీ ఎవరి కాళ్ళు కోనసీమ జిల్లాలోకి రావాల్సింది, కోనసీమ అందాలు చూడాలని అనుకుంటూ ఉంటారు. ఇలా జరిగిందండి. కాబట్టి వీడియో పోస్ట్ చేయడం అయితే లేట్గా జరిగింది, దానికి మీరు నన్ను అందరూ కూడా క్షమించాలి. ఏది ఏమైనా వీడియో ఎక్కడ కూడా స్కిప్ కాకుండా చూసిన వారందరికీ నా ప్రత్యేకమైన ధన్యవాదాలు. Thanks for watching అండి. అలాగే నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండాలి మీరు అందరూ కూడా. Thank you.
బాగుంటుందా? దేవుడు ఇంకో దేవుడు. పాపం ఎవరో డ్రింక్ బాటిల్ పడిపోయినాయి, డ్రింక్ బాటిల్ పడిపోయినాయి ఎవరు వద్దు. అయ్యయ్యా సరే అందరూ వెళ్తున్నారే. బ్రో బ్రో ఇలా ఇలా కదా బాబా, ఎక్కడ ఉందో మైండా. కావాలని వెనక్కి పెట్టేశారండి.
కావాలని పెట్టారు వీళ్ళు.
అంటే ట్రాఫిక్ జామ్ అవుతుంది, లుక్ బాగుంటది కదా వాళ్ళకి.
లాగేస్తారు కదా.
అదే మెయిన్ థింగ్ అక్కడ.
ఇంకా చాలా ప్రాబ్లం ఉన్నాయి రా బాబు.